Amma TV channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ టీఏ పాండు. ఈరోజు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం చోడవరంలో జరిగిన వైఎస్ఆర్సీపీ మండల విస్తృత సమావేశం కార్యక్రమం అనేది మేము ముందు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం అంతా కలిసి Chodavaram market committee chairman Eduvaka Venkata Satyarao మరియు చోడవరం టౌన్ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చోడవరం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ గుడివాడ అమర్నాథ్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారు తరలి రావడం జరిగింది. వీరితో పాటుగా చోడవరం మండలంలో ఉన్నటువంటి 32 పంచాయతీల నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ తరలి వచ్చి మరి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా మరి కార్యక్రమం అయిపోయిన తర్వాత వచ్చినటువంటి వారందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు చోడవరం కొత్తూరు జంక్షన్లో ఉన్నటువంటి లక్ష్మమ్మ గుడి దగ్గర శ్రీ సీతారామ ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం మనం చూస్తూ ఉన్నాము. మరి అక్కడ ఏర్పాటు చేసినటువంటి కటౌట్స్, అదేవిధంగా వైసీపీ జెండాలు కూడా అక్కడ మనం స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు ముఖ్య అతిథులుగా గుడివాడ అమర్నాథ్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కరణం ధర్మశ్రీ గారితో పాటు చాలామంది రాజకీయ ప్రముఖులందరూ కూడా తరలి రావడం జరిగింది. మరి అక్కడ కటౌట్స్, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కోలాహలం కూడా స్క్రీన్ పైన చూసుకోవచ్చు. అదేవిధంగా ఏడువాక వెంకట సత్యారావు గారిని కూడా మనం అక్కడ స్క్రీన్ పైన అయితే చూసుకోవచ్చు. ఈరోజు ఏడువాక వెంకట సత్యారావు గారు, అదేవిధంగా చోడవరం టౌన్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు, పెద్దలు అందరూ సహకారంతో వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘనంగా జరిగింది. మరి ఈ కార్యక్రమం అనంతరం మరి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏ విధంగా జరిగింది ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులుగొచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. పెద్దాయనా.
పెద్దాయనా, నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా.
ఏ కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. ఓ మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన తోడు నీడా జగనన్నేరా, మనలోనే ఒకడై ఉంటాడురా. కన్నులు మెరిసే కాంతులు వచ్చే, మనసులు మురిసే పండగ వచ్చే, మునుపటి రోజులు వచ్చేస్తున్నవిరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలగ, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. అలుపన్నదే లేదు కదరా, వెనకడుగు వెయ్యని ధైర్యం మన అండై తానుంటాడురా. ఓ యోధుడల్లె కదిలాడు, అభివృద్ధి సాగు చేస్తాడు, మన గుండెల్లో నిలిచాడు రా.
3,000 కోట్ల రూపాయలతో స్థిరీకరణ.
జగనంటూ అడుగైరా, రాజన్నే మనకై మళ్ళీ వచ్చెనురా. రాజన్నకి ప్రతిరూపం మన జగనన్నేరా. చిగురించెనులే మన స్వప్నాలే, వికసించెనులే మన వర్ణాలే, ఇది నూతన ప్రగతికి శ్రీకారం కదరా. చిరునవ్వులు విరిసే రోజులు రానున్నవి త్వరలో అవిగోరా. రాజన్నకి ప్రతిరూపం ఇతడేరా. మన బ్రతుకుల్లో వెలుగులు నింపక, మన అడుగుల్లో అడుగై కదలక, చీకటి చీల్చే సూర్యుడు అడిగోరా.
మళ్ళీ మీరు కూర్చోవాలి తొందరగా.
అమ్మా మీరు కూర్చోండి అమ్మా, ఉన్నాయి కదా చేస్తున్నాయి, కూర్చోండి. అలాగా అలా అడ్జస్ట్ అయ్యి కూర్చోండి. అలాగా డోర్ వేసే మైక్ తీయకండి. కూర్చోండి. మరి ఏంటి అలాగండి, మీరందరూ పక్కనండి. చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మండలాల్లో కూడా సమావేశాలు ఏర్పాటు చేయాలి. మీ అందరితో 4 మండల సమావేశాలని కూడా నిర్వహించాలి. మీ అందరితో పార్టీకి సంబంధించినటువంటి అనేక విషయాలు మీ అందరితో చర్చించాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మన చోడవరం మండలం రేపు 2వ తారీఖున రావికమతం, 4వ తారీఖున బుచ్చయ్యపేట, 6వ తారీఖున రోలుగుంట మండలాల సమావేశాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే నిన్ననే జిల్లా పార్టీ సమావేశం కూడా అనకాపల్లిలో పెద్ద ఎత్తున ఒక కార్యక్రమాన్ని నిర్వహించి రీజనల్ కోఆర్డినేటర్ కన్నబాబు గారు, అలాగే మన పార్టీ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, వీరందరి సమక్షంలో పార్టీ సీనియర్ నాయకులందరి సమక్షంలో కూడా ఆ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించడం, మనం ఏదైతే కార్యక్రమాన్ని అంటే మన నియోజకవర్గంలో ఏదైతే కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి అనుకున్నామో అదే కార్యక్రమాన్ని పార్టీ కూడా సూచించడం, రేపు రానున్నటువంటి ఒక నెల 15 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో కూడా నిర్వహించాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా మీతో కలవాలని చెప్పి ప్రతి గ్రామంలో మీ అందరినీ కలిసి కొంతమంది తెలిసినప్పటికీ కొంతమందితో పరిచయాలు చేసుకోవాలి, కింద స్థాయి కార్యకర్తలను కూడా కలవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మీతో మరింతగా పార్టీ యాక్టివిటీస్ కానీ లేదా మీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు మీకు సాయం చేయడానికి కానీ ఇవన్నీ కూడా అక్కడ మైక్ లేదమ్మా. ఈ క్రమంలో రేపు రానటువంటి కాలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరి సహకారం కోరడానికి ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే మీ అందరు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు మొన్న 25వ తారీఖున జరిగినటువంటి సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఈ నినాదాన్ని ప్రజల్లో గట్టిగా తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మన మండల మీటింగ్తో పాటు నియోజకవర్గ స్థాయి మీటింగ్గా దీన్ని ఏర్పాటు చేసుకొని మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభోత్సవం కూడా ఇదే వేదిక మీద నేను చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే రేపటి నుంచి మండల మీటింగ్లు పూర్తయిన తర్వాత రేపు 6వ తారీఖున రోలుగుంట మండలం పూర్తయిన తర్వాత 8వ తారీఖున పెద్దలు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం కూడా ఉంది. గత సంవత్సరం మనం ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత కేవలం నెల రోజుల వ్యవధిలోనే రాజశేఖర రెడ్డి గారి జయంతి రావడం, మనందరం కాస్త నిరాశ నిస్పృహతో ఉండడం, కాస్త ఇబ్బందులు ఆ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో మనం రోడ్ల మీద కూడా రాలేనటువంటి పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నటువంటి సందర్భంలో కాస్త ఘనంగా మనం ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాన్ని చేసుకోలేకపోయాం. కానీ ఈ సంవత్సరం మాత్రం జూలై 8వ తారీఖున పెద్ద ఎత్తున రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు కూడా ఘనంగా చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. ప్రతి గ్రామంలో తారీఖున రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవాలు కూడా పెద్ద ఎత్తున గ్రామాల్లో, ప్రతి గ్రామంలో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉన్నటువంటి ప్రతి గ్రామంలో, ఒకవేళ విగ్రహం లేకపోయినా ఆయన ఫోటో పెట్టైనా ఆ రోజు కార్యక్రమాలు, ఆ రోజు సేవా కార్యక్రమాలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం. 8వ తారీఖు తర్వాత, 8వ తారీఖు రాజశేఖర రెడ్డి గారి జయంతి కార్యక్రమం అయిన తర్వాత మనకు వచ్చే నెల 5వ తారీఖు వరకు, అంటే దాదాపు నెల రోజుల పాటు ఈ బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రతి గ్రామంలో కూడా మీరు మీ గ్రామాల్లో ఎవరైతే ఉన్నారో పార్టీ లీడర్స్, మన సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, గ్రామ శాఖ అధ్యక్షులు కానీ, లేదా పార్టీ సీనియర్ నాయకులు కానీ ఒక రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి ఏవైతే విషయాలు, ఆ విషయాలన్నీ కూడా పెద్దలు ధర్మశ్రీ గారు మీకు వివరిస్తారు. ఆ విషయాలన్నింటినీ కూడా మీరు రచ్చబండ కార్యక్రమంలో మీరు ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. కానీ లీడర్షిప్ లేని దగ్గర కొత్త నాయకత్వాన్ని తయారు చేద్దాం. ఇది మనకు ఉన్నటువంటి, ఎందుకంటే ఇంకా 4 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల సమయం ఉంది. మనం గ్రౌండ్ లెవెల్ నుంచి స్ట్రెంగ్తన్ చేసుకునేటువంటి దానికి అవకాశం ఉంది. గతంలో ఏదన్నా పార్టీ పరంగా జరిగినటువంటి పొరపాట్లు కానీ, లేదా మీలో మీకు ఉన్నటువంటి వర్గ విభేదాలు ఏమన్నా ఉన్నా, ఏమున్నా సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవి చేసుకోవడం వల్ల మనం వీక్ అయిపోవడం తప్ప మనకి ఉపయోగం లేదు. అధికారంలో ఉన్నప్పుడు మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఏదైనా చేసినా, ఏదైనా తప్పు చేసినా ఆ రోజు మమ్మల్ని నిలదీయడానికి అవకాశం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరూ సమానం, అందరూ కలిసికట్టుగా చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మీకు ఏది ఉన్నా సరే మా నోటీసులో పెట్టండి, నాతో మాట్లాడండి, మీకు ఉన్నటువంటి కష్టాన్ని చెప్పండి, దాన్ని తీర్చేటువంటి ఆ అవకాశం ఉంటే తీర్చడానికి, లేదా సర్ది చెప్పడానికి, లేకపోతే మిమ్మల్ని మోటివేట్ చేయడానికి, రేపు మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు దాన్ని క్లియర్ చేయడానికి ఆ బాధ్యత తీసుకుంటాం. ఇవి ఈ ప్రధానమైనటువంటి విషయాలు మీ అందరితో చర్చించాలన్నటువంటి ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తాం. పెద్ద ఎత్తున మీరు అందరూ విచ్చేసినందుకు హృదయపూర్వకంగా మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ,
8,000 కాస్త దాదాపు 15,000గా పరిణతం అని చెప్తున్నాను. అలాగే సభాధ్యక్షులు మా అన్న GudivadaAmarnath గారికి, అలాగే నా తండ్రి సమానులు, మాకు ఎటువంటి గొడవలు లేవు, ఉండవు, రావు, karanamdharmasri గారికి, అలానే మా అమ్మ హైమావతి గారికి, నా తండ్రి మిలిటరీ నాయుడు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ముఖ్యంగా మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన్ని ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెట్టడానికి మొత్తం మండలం నలుమూలల నుంచి చేరి వచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతల్ని, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఇవన్నీ
పరాజయాల తర్వాత విజయాన్ని సవిచూశారనేది ఒకసారి ఆలోచన చేయమన్నాను. పేదవాడికి పెట్టాడు అన్నం పెట్టాలని, ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరాలని శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పుట్టించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అధికారంలో ఉండొచ్చు, అధికారంలో లేకపోవచ్చు, మా అన్న జగన్మోహన్ రెడ్డి గారి బాధ్యతలో ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఆయన ఎప్పుడూ పేదవాడి పక్షానే ఉన్నాడు.
ఈరోజు ఇక్కడ 32 పంచాయతీల్లో వచ్చినటువంటి వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులే కాదు, టౌన్లో 20 వార్డుల నుంచి వచ్చినటువంటి పెద్దలు కానీ ముందు కానీ ఈ నినాదాన్ని మనం నిత్యం మన చెవిలో ప్రతి ఒక్కరికి కూడా ధ్వనించేటట్టు మన అందరూ కూడా బాబు షూరిటీ మోసం మోసం గ్యారెంటీ. ఎందుకంటే చంద్రబాబు ఎంత మోసగాడంటే బురిడి గారిడి రెండు వచ్చాయి ఆయనకి. బురిడి కొట్టించడం వచ్చు, గారిడి చేయడం వచ్చు. అలా కాబట్టి ఇలా మోసం చేసి వాళ్ళ మామ దగ్గర నుంచి 95లో ఒకసారి ముఖ్యమంత్రి, 99లో ఒకసారి ముఖ్యమంత్రి, 2014లో ఒకసారి ముఖ్యమంత్రి, ఇప్పుడు 2024లో ఒకసారి, అలా 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే బురిడి గారిడి తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే చంద్రబాబు. కానీ మన అందరం కూడా ఇందాక అమర్ చెప్పినట్టు మనం ఎక్కడైనా విమర్శించేటప్పుడు చంద్రబాబునే విమర్శిస్తున్నాం. కానీ ఇక్కడ ఎంత దారుణాలు జరుగుతున్నాయో చోడవరం నియోజకవర్గంలో ముఖ్యంగా బెల్ట్ ఏరియాలో కానీ, లేదు ఏ ఏరు పరివాహక ప్రాంతంలో కానీ, లేదు బుచ్చిపేట మండలంలో కానీ, ముఖ్యంగా రావికత్వంలో క్వారీల విషయంలో కానీ, రోలుగుంటలో క్వారీల విషయంలో కానీ మొత్తం అంతా భూగర్భ ఖనిజ సంపద అందరినీ కూడా దోచి తినేస్తున్నారు తెలుగుదేశం నాయకులు, మొత్తం కూటమి నాయకులు అందరూ. దాన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన అందరిపై ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాలు చేస్తూ స్థానిక ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం ఎలుగెత్తి చాటాల. ఎంత దారుణంగా చేస్తున్నారు వీళ్ళని. వాళ్ళ ఎందుకంటే వాళ్ళ జాతకాలన్నీ నాకు తెలుసు, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు ఏంటండి. కానీ 5 ఏళ్ళు మన తడాకో చూపిద్దామంటే కొన్ని మన ప్రభుత్వ విధానాలు కొన్ని మనకు అడ్డుకట్టేసాయి. ఏంటే అన్నీ చెప్తున్నా ఈ పని చేయలేకపోతుందని వీళ్ళందరూ అనుకుంటారు. మీరు అందరూ ఒక ఎన్ని తిప్పలు పడేవాళ్ళు, ఎన్ని కష్టాలు పడేవాళ్ళు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల్లో కొన్ని చేయలేనటువంటి పరిస్థితులు ఉండేవి. అయినప్పుడు కూడా మన చేతనైనంత వరకు కొంతవరకు కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళాం. ఎప్పుడు కూడా మన ఇదే పరిస్థితిలో మనకి రోడ్లు ఉన్నాయి చూడండి. రోడ్లు ఆ రోజు మనం ఎంత చేయగలిగింది చేస్తూ సుమారు 2.5 కోట్ల రూపాయల సొంత డబ్బు, నా రక్తం నేను ఈ రోడ్లకు పెట్టాను. ఎప్పుడు కూడా రూపాయి రాలేదు, 1 రూపీ రాలేదు. ఎవరైనా రాజకీయాల్లో సొంత డబ్బు ఇంట్లో ఆస్తులు అమ్మి ప్రజల కోసం రోడ్ల కోసం వేసినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయో చూడండి.
కానీ పైపెచ్చి ఏమన్నారు, ధర్మశ్రీ ఇంత తెప్పాడే అంత తెప్పాడు ఇలా అని లేనిపోని ఏం చెప్పడానికి లేదు. మరి ఎవరి దగ్గర చెప్పాను ఒకటి దగ్గర చెప్పడానికి చెప్పేవారు కాదు. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితులు మనం చవి చూస్తాం. కానీ ఈరోజు అలా కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు ఎలాంటి వాళ్ళు అమర్కి బాగా వాళ్ళ తాతగారి దగ్గర నుంచి కూడా, గుడివాడ అప్పన్న గారి దగ్గర నుంచి కూడా అవగాహన ఉంది. రాజకీయాలు ఏ విధంగా చేయాలి, ఎవరిని ఏ విధంగా మోసగాడెవడు, మంచివాడెవడు, నిర్మలంగా పనిచేసేవాడెవడు, మర్మంతో పనిచేసేవాడెవడో నాకన్నా బాగా అమర్కి తెలుసు. కాబట్టి మనం మంచి నాయకత్వం ఈరోజు చోడవరానికి దొరికింది. అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని మాత్రం ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను నేను. ఈరోజు మోసం చేస్తున్నటువంటి చంద్రబాబుని ఎండగట్టడం కోసం వాళ్ళ మేనిఫెస్టోలో ఒక పక్కేమో పవన్ కళ్యాణ్, ఒక పక్కేమో చంద్రబాబు, ఇద్దరు కూడా ఇన్ రైటింగ్లో రాసి సంతకాలు పెట్టి వారు రిలీజ్ చేశారు. అది ఎలా రిలీజ్ చేశారనేది ఇక్కడ బార్ కోడ్ ఇచ్చారు. ఇక్కడ ఇది ప్రతి ఒక్కరు కూడా మన సెల్లో మన ఈ బార్ కోడ్ని మనం ఫీడ్ చేసుకోవాల్సినటువంటి మనం ఇమీడియట్ ఫోటో తీసుకుంటే ఉన్నారు అందరూ కూడా సెల్లో మీరు తీసుకొని ఇది నొక్కితే మొత్తం చంద్రబాబు ఎంత మోసాలు చేశాడు, సూపర్ 6 అన్నాడు, తల్లికి వందనం అన్నాడు, తల్లికి వందనం మాట దేవుడేరు కానీ తండ్రికి ఎందరో ఇచ్చి తల్లికి వందనం బదులు తల్లికి పంగనామాలు పెట్టినటువంటి పరిస్థితి కూడా మనం క్లియర్గా చూసాం. ఇప్పుడు మా నాయకుడు చెప్తున్నాడు, కొన్ని 10th class ఇంటర్మీడియట్కి ఆ తల్లికి అంటే వాడు ఏంటంటే తల్లికి వందనం అనలేదు, మన అమ్మఒడి పడలేదని చెప్పాడు. నిజమే అది. కేంద్రీయ విద్యాలయాల్లో చదువుతున్నట్టు కుర్రోళ్ళకి పడలేదు. ఆ రోజు ఎంతమందికి అయితే ఇచ్చామో అంతమందికి అయితే ఈ రోజు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అన్నీ కూడా తల్లికి వందనం కాదు, సూపర్ 6లో ఉన్నటువంటి ఆడబిడ్డ నిధి అన్నారు. 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకి నెలకు 1500 చొప్పున ఇచ్చేస్తున్నా అన్నారు. మరి ఈ 14 నెలలు ఎక్కడైనా ఇచ్చారనేది ఒకసారి చూడండి. ఆడబిడ్డ అంటే ఈ ఆడబిడ్డ ఎక్కడుందా బిడ్డ అని అడుగుతున్నారు. ఇప్పుడు ఏమయ్యంటే ఎందుకు లేరు అంటే లేదు ఎవరికి మేము అధికారంలోకి వచ్చాక 18 సంవత్సరాలు నిండలేదని చెప్తున్నాడు. అధికారంలోకి వచ్చాకట ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి 18 సంవత్సరాలు నిండలేదట. ఎంత ఘోరం చూడండి, ఎంత పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. అంచేత మోసగాడని చెప్తున్నా. ఉచిత బస్సు అన్నాడు, ఆడవాళ్ళందరూ కూడా హాయిగా వెళ్ళిపోవచ్చు, కంకమాల గుడికి వెళ్ళిపోవచ్చు, సింహాచలం వెళ్ళిపోతారు. ఆ బస్సు ఎదురంటే మిస్ అయిపోయింది బస్సు, బస్సు ఏమో తుస్సు, ఆ ఉచిత బస్సు ఇక తుస్సు. అయ్యేదో రేపు నుంచి పెడతా అంటున్నాడు, ఎప్పటి నుంచి పెడతాడో తెలియదు. వరకు తీసుకెళ్లవలసిన బాధ్యత మండల స్థాయి నాయకత్వం ఇక్కడ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా గ్రామ స్థాయిలో ఈ కార్యక్రమాలను నెల రోజులు కూడా సంపూర్ణంగా విజయవంతం చేసే విధంగా చర్చ ఆదర్శవంతంగా ఉంచి రేపు జూలై 8న రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు కూడా ఘనంగా చేసే బాధ్యత తీసుకోవాలని ప్రతి నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరూ కూడా తెలియజేస్తూ సెలవు చేసుకున్నారు.
చూసారు కదండి ఈరోజు చోడవరం మండలంలో జరిగినటువంటి వైఎస్ఆర్సీపీ విస్తృత స్థాయి సమావేశం. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.